హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్. ఇది లైనింగ్ బ్లౌజ్ అనమాట. లైనింగ్ క్లాత్ చూడండి, ఎనభై సెంటీమీటర్లే ఇచ్చి హ్యాండ్స్ పొడవు పెట్టమన్నారనమాట. అలా ఉన్నప్పుడు మనము ఎలా కొలుచుకోవాలో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి సెంటీమీటర్లు, యువతలు వచ్చేసి ఇంచు ఇంచు వెడల్పు అనమాట. ఇప్పుడు సెంటీమీటర్లతో మనము కొలుచుకోవాలి. క్లాత్ ఎంత ఉందని చూసేటప్పుడు సెంటీమీటర్లతోనే కొలుచుకోవాలి. షాప్స్లో మనకు క్లాత్ కూడా ఇలాగే కొలిచి ఇస్తారు. ఇప్పుడు ఇది ఎనభై సెంటీమీటర్లు ఉంది చూడండి. ఈ లైనింగ్ క్లాత్ని కోర్ కోర్ ఉండే వైపు కొలుచుకోవాలి. తర్వాత ఈ బ్లౌజ్ ఎంత పొడవు ఉంది అనేది చూపిస్తాను. ఈ బ్లౌజ్ సైజుని బట్టి మనము లైనింగ్ క్లాత్ని అనేది తీసుకోవాలి. కానీ వీళ్ళు ఎనభై సెంటీమీటర్లే తెచ్చారు, అయినా పొడవు చేతులే పెట్టమన్నారు. అది సరిపోతుందా లేదా మీరు చూడాలంటే ఎలా సరిపోతుంది, కరెక్ట్గా అదే క్లాత్ని మనము సరి చేసుకోవాలన్నమాట. ఎలా సరిపోతుంది అనేది ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియో చూడకపోతే కనుక మీకు తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఈ బ్లౌజ్ కొలతలు చూస్తున్నారు. ఈ బ్లౌజ్ వచ్చేసి పద్నాలుగు ఇంచీలు ఉంది. పద్నాలుగు ఇంచులకి ఒక రెండు పాయింట్లు తక్కువ ఉంది. ఈ బ్లౌజ్ కుట్టింది నేనే, ఇంతకుముందు వీడియోలో కూడా చూసే ఉంటారు. మార్కింగ్ కూడా ఇంకా అలాగే ఉంది, ఒకసారి మాత్రమే తొడుక్కున్నారనమాట. ఈ బ్లౌజ్ వర్క్ వేసి స్టిచ్చింగ్ చేసింది నేనే అనమాట. ఇప్పుడు చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ నుంచి కొలత తీసుకోవాలి. చేతుల దగ్గర కొంచెం స్టిచ్చింగ్ విప్పారనమాట, ఒక కుట్టు మాత్రమే విప్పారు. అంటే బాడీకి విప్పలేదు, హ్యాండ్స్కి మాత్రమే స్టిచ్చింగ్ తీశారు కొంచెం. చూడండి ఇలాగా. నేను ఇంతకుముందు ఒక వన్ మంత్ బ్యాక్ ఈ బ్లౌజ్ కుట్టాను. చేతులు మాత్రమే టైట్ అవుతున్నాయి అనేసి చేతులు కుట్లు విప్పుకున్నారు. ఇక బాడీ అంతా అలాగే ఉంది, ఒక కుట్టే విప్పారు చేతుల దగ్గర. ఇప్పుడు మనము దీని సైజే కుట్టివ్వాలి. బాడీ అంతా సరిపోతుంది, చేతులు మాత్రమే టైట్ ఉన్నాయని చెప్పారు కాబట్టి దీన్ని కరెక్ట్గా ఇది ఎలా ఉంటే అలాగే మార్కింగ్స్ మార మనం చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది. ఈ లూజ్ మనం తీసుకోవాలి చేతుల దగ్గర, చెస్ట్ దగ్గర ఈ లూజ్ తీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎంత ఉందనేది మనం చూసుకోవాలంటే ఇలా చూసుకుంటే లెఫ్ట్ సైడ్ అంటే ఉక్స్ పట్టి సైడ్ చూసుకుంటే కనుక ఏడున్నర ఉంది, ఒక ఇంచ్ కలిపితే ఎనిమిదిన్నర అవుతుంది. పదిహేడు ఇంచులు చెస్ట్ లూజ్ అంటే పదిహేడుని డబల్ చేసామంటే ముప్పై నాలుగు అవుతుంది అనమాట. ముప్పై నాలుగు ఇంచులు చెస్ట్ లూజ్ వస్తుందండి ఇది. నడుం లూజ్ ఎంత ఉందో చూసుకుందాం ఒకసారి.
నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఇంచీలు వస్తుంది, ముప్పై ఇంచీలు. చెస్ట్ లూజ్ ఏమో ముప్పై నాలుగు, నడుము లూజు ముప్పై వస్తుంది. ఇప్పుడు ఈ blouse cutting చూసేద్దాము. దీనికోసం ఫోల్డింగ్ అటు సైడ్ పెట్టేసి మే ఫోల్డింగ్ మన సైడ్ ఉంచుకొని ఓపెన్ అటు సైడ్ ఉండాలి. ఒక హాఫ్ ఇంచ్ అంటే తక్కువ ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ మార్క్ చేశాను. క్లాత్ సరిపడా ఉంటే కనుక, మీటర్ క్లాత్ ఉంటే కనుక మనము ఒకటిన్నర ఇంచ్ మార్క్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పొడవు ఇప్పుడు మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ దగ్గర నుంచి ఇలా చూసుకుంటే కనుక షోల్డర్ మధ్య భాగంలో బ్లౌజ్ పొడవు తెలిసిపోతుంది. ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి, అంటే ఎక్స్ట్రా అనమాట అది. ఇప్పుడు ఈ గీత నుంచి ఈ గీతకి కొలుచుకోవాలి. పద్నాలుగు పాయింట్ రెండు వస్తుందండి. అదే పద్నాలుగు పాయింట్ రెండుని ఇటు సైడ్ కూడా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి మనము మార్కింగ్ పెట్టేసిన దగ్గర నుంచి ఇక్కడ ఒక లైన్ గీసేయాలి. ఈ లైన్కి మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు నడుము లూజు, చెస్ట్ లూజు మార్క్ చేసుకోవాలి. నేను బ్లౌజ్నే పెట్టేసి మార్కింగ్ చూపిస్తున్నాను చూడండి. నడుము కొలత ఎలా చూసుకోవాలో చెప్తున్నాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి ఎలా తీసుకోవాలనేది కూడా చెప్తాను చూడండి. బ్యాక్ సైడ్ నుంచి చెస్ట్ లూజ్ తీసుకోవడం ఎలాగో చెప్తున్నాను. క్లాత్ బ్లౌజ్ని నీట్గా ఫోల్డింగ్ చేసుకోండి. ఎక్కడ కూడా ముడతలు లేకుండా నీట్గా ఇలా చేత్తో అనుకున్న తర్వాత చంక కింద కుట్టు దగ్గర నుంచి ఈ చంక కింద కుట్టు వరకు చూసుకుంటే ఎంత వచ్చిందో చూసండి. పద్ పదిహేడు ఖచ్చితంగా వచ్చింది. నేను చెప్పిన పదిహేడు ఇంచీలు బ్యాక్ సైడ్ కూడా వచ్చిందనమాట. నడుము లూజ్ ఏమో ముప్పై, చెస్ట్ లూజ్ ముప్పై నాలుగు. దీన్ని బై ఫోర్ చేయాలన్నమాట. ఇది వచ్చేసి ఏడున్నర ఇంచీలు తీసుకోవాలి నడుము లూజు. ఏడున్నర ఇంచీలు ప్లస్ ఒక ఇంచ్ అనమాట. ముప్పైలో నాలుగో భాగం ఏడున్నర, ఒక ఇంచు ఎక్స్ట్రా. ఇది బ్యాక్ టక్స్ పెట్టడానికి సరిపోతుంది. ఏడున్నర ప్లస్ ఒక ఇంచు మొత్తం ఎనిమిదిన్నర అవుతుంది. ఇటు సైడ్ రెండు ఇంచులు ఖర్చుకి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఎనిమిదిన్నర తీసుకోవాలి చెస్ట్ లూజ్. నడుం లూజు చెస్ట్ లూజు కరెక్ట్గా మ్యాచ్ అయింది చూడండి. నడుం లూజుకి ఒక ఇంచు కలిపాను, అంటే ఏడున్నరకి ఒక ఇంచు కలిపితే చెస్ట్ లూజ్ వచ్చింది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఎనిమిదిన్నర ఉంది కదా, దీన్ని సగం ఫోల్డింగ్ చేసుకోండి టేప్ని. ఎంత వచ్చిందో దానికి వన్ ఇంచ్ కలుపుకుంటే అదే షోల్డర్ వస్తుంది అనమాట. నాలుగు పాయింట్ రెండు వచ్చింది. నాలుగు పాయింట్ రెండు ప్లస్ ఒక ఇంచ్ కలుపుకుంటే ఐదు పాయింట్ రెండు అవుతుంది. ఐదు పాయింట్ రెండుని ఇక్కడ షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా ఇదే విధంగా తీసుకోవచ్చు. కాకపోతే వాళ్ళు కొంతమంది షోల్డర్స్ ఎత్తుగా ఉండవు, జారినట్టు ఉంటాయన్నమాట. అలాంటి వాళ్ళకు కొంచెం తక్కువగానే పెట్టుకోవాలి. ఈ లెక్క ప్రకారం అయితే వాళ్ళకైతే ఒక ముప్పావు ఇంచు పెట్టుకోవచ్చు.
ఇప్పుడు ఇక్కడ ఇది మార్కింగ్ అయితే పెట్టేశాను. ఈ లూజు ఆర్మోల్ లూజు సరిపోతుందా లేదా అనేది ఒకసారి బ్లౌజ్ పెట్టి చెక్ చేసుకుందాము. బ్లౌజ్ అయితే ఇలాగే తిరిగేసైనా పెట్టుకోవచ్చు, లేదంటే నేను ఇలాగే పెట్టి చూపిస్తాను చూడండి. కరెక్ట్గా ముడతలు లేకుండా ఫోల్డింగ్స్ లేకుండా చూసుకోవాలి. ఇక్కడ చూడండి ఎక్కువ ఉంది, బ్లౌజే ఎక్కువ ఉంది, నేను మార్క్ చేసిన మార్కింగే తక్కువ ఉంది. అందుకని ఒక హాఫ్ ఇంచ్ కిందికి దించుతున్నాను లైన్ని. తర్వాత అదే ఒకటి పాయింట్ రెండు ఇలా మార్క్ చేసుకుని ఇక్కడికి ఇలాగా ఫో మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్నే పెట్టేసి షోల్డర్ దగ్గర నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి కరెక్ట్గా బ్లౌజ్ కుదిరిందనమాట. బ్లౌజ్ మార్క్ మార్కింగ్కి బ్లౌజ్కి కరెక్ట్గా సూట్ అయింది. ఇప్పుడు ఆర్మోల్ లూజ్ ఎంత అనేది మీకు తెలిసిపోయింది, కరెక్ట్గానే సెట్ అయింది. ఇక బ్యాక్ రౌండ్ ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, షోల్డర్ వెడల్పు ఎంత ఉండాలనేది మీకు వివరించి చెప్తాను. ఇప్పుడు షోల్డర్ వెడల్పు ఎంత ఉండాలి, బ్లౌజ్ బ్లౌజ్ మీద షోల్డర్ ఎంత ఉందో చూసుకుందాం ఒకసారి. రెండు పాయింట్ రెండు ఉందండి. ఈ రెండు పాయింట్ రెండుకి ముప్పావు ఇంచు కలిపి మూడు ఇంచులు పెట్టుకోండి షోల్డర్ వెడల్పు. భుజం సైడ్ నుంచి ఇటు మూడు సైడ్ మూడు ఇంచులు పెట్టేసి మిగిలిందే మనకు రౌండ్ వస్తుంది అనమాట. ఈ బ్లౌజ్కి రెండు పాయింట్ రెండు రౌండ్ ఉంది. తర్వాత బ్యాక్ నెక్ ఇలా కింద నుంచి కింద లైన్ నుంచి పైకి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని రౌండ్ చేసేసుకుందాము. ఇదైతే ఇప్పుడు రౌండ్ కట్ చేయట్లేదు, ఎందుకంటే ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి నేను తర్వాత కట్ చేస్తాను. ఓన్లీ ఆర్మోల్ సైడ్ మాత్రమే కట్ చేస్తున్నాను. ఇలాగా ఇప్పుడు ఇది కట్ చేసి ఖర్చు పెట్టుకోవాలి ఇక్కడ. ఇదండి బ్యాక్ పార్ట్ కటింగ్. ఇది చూడండి, వర్క్ ఉండడం వల్ల నేను రౌండ్ కట్ చేయను, ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా రౌండ్ని కట్ చేయను, కుట్టేటప్పుడు మాత్రమే కట్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి ఫస్ట్ హ్యాండ్స్ తీద్దాం. హ్యాండ్స్ మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు కింద మార్క్ చేసుకోండి, అది స్టిచెస్లోకి కావాలి కదా, ఎలాగో బార్డర్ ఉంటుంది, ఎక్కువ క్లాత్ అయితే వద్దు. హాఫ్ ఇంచే మార్క్ చేసుకుని బ్లౌజ్కి హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకుని అంతే పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. లూజ్ కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోండి. చూడండి లూజ్ ఇది ఇక్కడ ఉంది కరెక్ట్గా. మీకు ఒకవేళ తిప్ బ్లౌజ్ని తిప్పేసైనా చూసి మార్క్ చేసుకోండి. నేను ఇలాగే మార్క్ చేస్తాను, నాకు ఇలాగ అలవాటు కాబట్టి. నేనైతే చకచక ఇలాగే blouse cutting చేసేస్తానండి. నాకు పదహైదు నుంచి ఇరవై నిమిషాల లోపు blouse cutting టైం పడుతుంది. పది ఇంచీలు వచ్చింది హ్యాండ్ పొడవు, మూడున్నర ఇంచీలు హ్యాండ్ డౌన్ వచ్చింది, ఏడు పాయింట్ రెండు ఇంచీలు చంక లూజ్ వచ్చింది. ఇది చంక లూజు, ఇది డౌన్ అనమాట, హ్యాండ్ డౌన్.
ఇలా మార్కింగ్ చేసేసుకుంటే హ్యాండ్ పొడవు డౌను అంతా వచ్చేస్తుంది. ఎనిమిది పాయింట్ రెండు ఆరు లూజ్ వచ్చినట్టు లెక్క అనమాట. ఇది ఎంత ఉందో చూద్దాం ఒకసారి. కరెక్ట్గా వచ్చిందండి, అంతే ఉంది, ఎనిమిది పాయింట్ రెండే ఉంది. ఇక దీన్ని కట్ చేసుకుందాం. ఇవన్నీ మ్యాచ్ అవ్వాలి, ఒకదానికొకటి కనెక్షన్ అనమాట. చంక లూజు మనం ఫస్ట్ హ్యాండ్ లూజ్ తీసుకోవాలి, తర్వాత చంక లూజ్ తీసుకోవాలి, చంక లూజ్ తర్వాతనే ఆర్మ్ రౌండ్ తీసుకోవాలన్నమాట. అప్పుడు ఈ రెండు ఉంటే అది వస్తుంది. చాలా నీట్గా పర్ఫెక్ట్గా కుదరాలి అంటే కనుక ఇవన్నీ ఫాలో అవ్వాలి, లేదంటే కనుక ఏమీ రాదనమాట, కరెక్ట్గా రాదు, మీకు ఏమీ తెలియదు. అందుకని మీరు వన్ బై వన్ నేర్చుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది, ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తుంటుంది. బ్యాక్ పార్ట్ పెట్టేసి ఫ్రంట్ పార్ట్ కోసం అంతా నీట్గా బ్యాక్ ఎలా ఉంటే అలాగే మార్కింగ్ ఇచ్చుకోండి. ఇది వేస్ట్ అనమాట, ఇటు సైడు క్రాస్ ఉంది, దీన్ని కట్ చేసేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేద్దాం. ఇటు సైడ్ వచ్చేసి కుట్లకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది పొడవు అనమాట, బ్లౌజ్ పొడవు, కరెక్ట్ పొడవు ఇది కుట్లకి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము బ్లౌజ్ని ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ ఉన్న రౌండ్ ఎంత ఉందో అంతే మార్క్ చేసుకుందాము. చూడండి, లెఫ్ట్ సైడే తీసుకోవడం కారణం ఏంటి అంటే లెఫ్ట్ సైడ్ అయితేనే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వన్ ఇంచ్ ఈ రౌండ్ దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ వరకు ఎంత ఉందో తీసుకుని తర్వాత వన్ ఇంచ్ కలుపుకోవాలి. తర్వాత చెస్ట్ డాట్స్ పెట్టుకోవాలి కదా, ఇక్కడ ఇది కూడా ఇలా కొలుచుకొని పెట్టుకోవాలి. చాలాసార్లు మీకు చూపించాను ఇది ఎలా అనేది, ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది అనుకుంటాను. ఇది పన్నెండున్నర ఉంది కదా, నేను ఒక హాఫ్ ఇంచ్ పెంచుతున్నాను, పదమూడు ఇంచులు పెడుతున్నాను. రెండు ఇంచీలు ఉంది చూడండి ఇక్కడ నుంచి పైకి, ఈ రౌండ్ దగ్గర నుంచి ఇంత, తర్వాత వన్ ఇంచ్ కలుపుకోవాలి. అదే ఈ బ్లౌజ్ పొడవు దగ్గర నుంచి అయితే కనుక మూడు ఇంచుల దాకా తీసుకోబడుతుంది. ఈ ఈ డౌన్ చూడండి మూడున్నర ఉంది చూడండి, ఇక్కడ షేప్ ఇలాగా ఉంటుందన్నమాట. ఆ మూడున్నర ఇంచులు తీసేసి మనం మార్క్ చేసుకోవచ్చు. ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ రెండున్నర, రెండు ఇంచీలు డాట్ కోసము మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఏడున్నర రావాలి మొత్తం, ఇలా ఫోల్డింగ్ చేసి చూస్తే కనుక ఏడున్నర రావాలి, కానీ ఏడున్నర రాదనమాట. మనం ఇంకొంచెం పెంచుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి, అది ఇంత ఫ్రంట్ డాట్కి పోతుంది. ఇది చూడండి ఏడే వస్తుంది, ఏడున్నర రావాలన్నమాట. ఏడున్నర అంటే నడుం లూజ్లో నాలుగో భాగం రావాలి కదా, ఏడే వస్తుంది. అందుకని హాఫ్ ఇంచ్ పెంచుతున్నాను ఇటు సైడ్. కరెక్ట్గా నడుం లూజ్ రావాలి అంటే ఇలా చేసుకోవాలి. చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది.
చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు పట్టేస్తుంది అంటుంటారు కదా చెస్ట్ దగ్గర, అలా పట్టకుండా ఉండాలంటే ఇలా చూసి ఇక్కడ ఎక్కువ మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుంటే కనుక వాళ్లకు బ్లౌజ్ ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది. నేను ప్రతి బ్లౌజెస్కి ప్రతి ఒక్కరికి ఇలాగే కటింగ్ చేస్తాను, చాలా బాగా కుదురుతాయి బ్లౌజెస్. ఇంతేనండి, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అంతా అయిపోయింది, కట్ చేస్తున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిన తర్వాత చెస్ట్ లైన్లో ఎంత ఉంది, అలాగే ఫ్రంట్ డాట్ లైన్లో ఎంత వస్తుందనేది చూపిస్తాను. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఖచ్చితంగా రావాలన్నమాట. ఇలా ఖర్చులు పెట్టడం మర్చిపోకండి. ఇప్పుడు ఇది ఎక్స్ట్రా అనమాట. ఈ ఎక్స్ట్రాని ఉంచకూడదు, కట్ చేసుకోవాలి. అది అలాగే ఉంచితే లూజ్ వచ్చేస్తుంది బ్లౌజ్. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందో చూపిస్తున్నాను చూడండి, పదకొండు ఉంది. కింద నడుం సైడ్ ఏమో పదకొండున్నర వస్తుంది. ఇలాగా హాఫ్ ఇంచు పెంచుకోవాలన్నమాట నడుం సైడ్. అది నడుం సైడ్ పోదండి, చెస్ట్ మిడిల్ చెస్ట్ వస్తుంది కదా, అక్కడ లూజ్ రావడానికి హాఫ్ ఇంచ్ పెంచాను. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎలా తీసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ పెట్టేసి దాని తర్వాత ఫ్రంట్ పార్ట్ని దాని మీద నీట్గా పరుచుకున్న తర్వాత ఎంత ఉందో చూసుకోండి. ఒకటిన్నర ఇంచు ఉంది కదా, రెండున్నర తీసుకోవాలి. ఇటు సైడ్ వచ్చేసి మూడున్నర ఉంది, నాలుగు తీసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా మనం క్రాస్ బెల్ట్ని నీట్గా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. సైడ్ జాయింట్ చేసేటప్పుడు అస్సలు హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయి మనం ఇప్పుడే నీట్గా చూసి కట్ చేసుకుంటే. బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇబ్బంది రాకుండా క్రాస్ బెల్ట్ నీట్గా కట్ చేసుకుంటే కనుక ఇంకేమీ హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయి. ఈ క్రాస్ బెల్ట్ లూజ్ వచ్చేసి ఇంత ఉంటే చాలు. బ్లౌజ్ పొడవు బ్లౌజ్ లూజ్ కన్నా రెండు ఇంచులు ఎక్కువ. ఇక్కడ రెండు చూడండి షేప్ ఎలా తీయాలనేది ఇప్పుడు చెప్తున్నాను. రెండున్నర ఇంచులు ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా షేప్ పైకి తీసుకుంటే అయిపోతుంది క్రాస్ బెల్ట్. ఇంతే, క్రాస్ బెల్ట్ కటింగ్ అంతా అయిపోయింది కదా. ఇక మీకు ఒక ఎలాగంటే నెక్ వెడల్పు వచ్చింది అనుకోండి డిజైన్ వేసిన తర్వాత, ఆ నెక్ వెడల్పుని తగ్గించుకోవడం ఎలాగా అనేది ఈ వీడియోలో చెప్తున్నాను. అలాగే దాన్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేసి కుట్టాలనేది కూడా, బ్యాక్ పార్ట్ హెమ్మింగ్ లేకుండా ఎలా కుట్టాలనేది కూడా చెప్తాను. ఈ క్రాస్ బెల్ట్ కొంచెం తక్కువ ఉంది, అది మధ్యలోకి వెళ్ళిపోతుంది, ఇంకా అదేం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మే మెయిన్ క్లాత్ మీద వర్క్ వేసిన బ్లౌజ్ మీద ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను.
రౌండ్ కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోండి, మధ్యలోకి కరెక్ట్గా మధ్యలోకి ఉండాలి. ఇలా మధ్యలోకి కరెక్ట్గా ఇది ఒక వైపు ఒక హ్యాండ్, ఇంకో వైపు ఇంకో హ్యాండ్ వేసాను అనమాట. క్లాత్ చాలా తక్కువగా ఉంది అందుకని. ఇప్పుడు చూడండి, రౌండ్ అడుగున నాకు చేతికి తగులుతోంది. అలా సమానంగా ఉంచుకోవాలి ఫస్ట్ అయితే. ఇప్పుడు ఇది రౌండ్ వెడల్పు ఎంత ఉందో చూద్దాము. మనకు కావాల్సింది ఐదు పాయింట్ రెండే కదా, కానీ ఇది వెడల్పు వచ్చింది. ఈ డిజైన్ అలా ఉందనమాట, వెడల్పు వచ్చింది. దీన్ని వెడల్పుని తగ్గించుకోవాలి. ఇప్పుడు తగ్గించాలంటే ఏం చేయాలో చూపిస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అయినా తగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఐదు ఇటు సైడు షోల్డర్కి ఎంత వెడల్పు కావాలో అంత ఉంచేసేయాలి. మూడు ఇంచుల, ఇక్కడ మూడు ఇంచులు, ఇక్కడ నుంచి ఇక్కడ మూడు ఇంచులు తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఎంత ఉంది, మూడు ఉంది. మనకు కావాల్సింది రెండు పాయింట్ రెండే. ఆ రెండు పాయింట్ రెండుని ఇక్కడ మార్క్ చేసుకుని ఇలా లైన్ గీసిన తర్వాతనే మనము ఆ లైన్ వెంబడి కుట్టుకోవాలి. క్రాస్గా కలిసిపోవాలన్నమాట క్లాత్లో. ఈ క్రాస్ అనేది మనకు కనబడదు స్టిచ్చింగ్ చేసిన తర్వాత. లైనింగ్ క్లాత్ చూడండి, పెట్టి చూస్తే కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ హాఫ్ ఇంచు డిజైన్ ఉండాల్సిన అవసరం లేదు, షోల్డర్లోకి కుట్లలోకి పోతుంది కాబట్టి. నెక్ పొడవు అయితే కరెక్ట్గానే వచ్చింది, వెడల్పు మాత్రము అది తగ్గదు, చాలా వెడల్పు వస్తుందనమాట. ఇంకా తగ్గించాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా ఒక పాయింట్ దూరంలో కట్ చేసుకోండి. ఎందుకు అంటే కుట్టేటప్పుడు కొంచెం అడ్జస్ట్మెంట్స్ అయితే ఉంటాయి, అందుకని కొంచెం దూరంగా లైనింగ్కి కొద్దిగా దూరంలో కట్ చేసుకోండి. ఒక రెండు పాయింట్లు ఎక్స్ట్రా వదిలితే క్లాత్ని, మెయిన్ క్లాత్ని కుట్టేటప్పుడు అటు ఇటు జరగకుండా ఒకవేళ సరిపోతుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ కుట్టడం చాలా ఈజీ అండి. దీనికి హెమ్మింగ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. చూడండి, సమానంగా పెట్టిన తర్వాత డిజైన్ని ఇలా సమానంగా పెట్టిన తర్వాత ఇక్కడ జాయింట్ చేస్తున్నాను, కొంచెం మార్కింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఖర్చు పెడుతున్నాను, మీకు కూడా అర్థమవుతుంది. ఈ ఖర్చు వెంబడి మనము రాను రాను నైస్గా కుట్టుకోవాలి. ఈ స్టిచ్చింగ్ నైస్గా రావాలి. ఇలాగా కొంచెం దూరంగానే ఆగిపోవాలి స్టిచ్చింగ్. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఈ లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు ఇటు సైడ్ మనము జాయింట్ చేసుకోవచ్చు. లేదు కుట్టి తిప్పేసుకోవాలి అంటే కనుక దీన్ని ఇలా తిప్పేసి మెయిన్ క్లాత్ సీదా వైపు మీద లైనింగ్ పెట్టేసి ఇలా కుట్టుకోవచ్చు. ఇప్పుడు సెంటర్లో ఈ లైన్ ఉంది కదా, లైనింగ్కి లైను కరెక్ట్గా ఫోల్డింగ్ ఉంది కదా, అది కరెక్ట్. ఇది వచ్చేసి ఇక్కడ కరెక్ట్గా సెంటర్ అనమాట, ఇక్కడ సెంటరు. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ వచ్చేసి ఈ ఖర్చు మీద కరెక్ట్గా ఉండాలి, ఇటు సైడ్ ఈ ఖర్చు మీద కరెక్ట్గా ఉండాలి ఈ ఫోల్డింగ్. అప్పుడు మనకు రౌండ్ రెండు వైపులా సమానంగా వస్తాయి.
ఒక కుట్టు అటు ఇటు జరగకుండా, క్లాత్ జరగకుండా ఈ కుట్టు వేసేసేయాలి. ఇక్కడ ఆపేయాలి కుట్టు. ఇలా కుట్టిన తర్వాత మనము ఇలా తిప్పేసి, అంటే లైనింగ్ క్లాత్ మీద కుట్టాలి అంటే కనబడదు కదా, ఇటు సైడ్ కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం లైన్ కుట్టాం కాబట్టి అటు ఇటు జరిగే అవకాశమే లేదు, అందుకని ఇలా కుట్టుకోవాలి. చూడండి, ఇలాగా డిజైన్ పక్కనే రావాలి స్టిచ్చింగ్ అనేది. ఇలా డిజైన్కి ఆనుకొని వస్తేనే ఫినిషింగ్ చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. క్లాత్ ఎక్కువగా ఉంటే కనుక బాగుండదు, అందుకని డిజైన్కి ఆనుకుని మనము స్టిచ్చింగ్ రావాలన్నమాట. ఇప్పుడు నెక్ కుట్టాం కదా, నడుం సైడ్ కుట్టుకోవాలి. నడుం సైడ్ కుట్టాలి అంటే మనము హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు, హెమ్మింగే చేయాల్సిన అవసరం లేదండి. ఇలా కుట్టి తిరిగేసినా కూడా చాలు. ఇలాంటి సీజన్లో మనము హెమ్మింగ్ చేసుకుంటూ ఉండడం అంత మంచిదైతే కాదు, ఎందుకంటే ఎప్పుడు కరెంట్ ఉంటుందో తెలీదు, పోతుందో తెలీదు. మాకైతే కస్టమర్స్ అయితే రోజు అడుగుతూనే ఉంటారు, రోజు ఫోన్లు చేస్తూనే ఉంటారు. అందుకని హెమ్మింగ్ సంగతి అయితే నేను వదిలేశాను. ప్రతి బ్లౌజ్కి హుక్స్ మాత్రమే కుట్టడం ఉంటుంది, ప్రతీది కూడా మిషన్తోనే కుట్టేస్తాను. హెమ్మింగ్ కానీ కాజాలు కానీ హుక్స్లు మాత్రం కుట్టేది ఉంటుంది అనమాట ఏ బ్లౌజ్కైనా. ఇది వచ్చేసి కటింగ్ చేశాను కదా, ఇది హుక్స్ పట్టీకి కాజా పట్టీకి సరిపోతుంది. ఇప్పుడు నెక్ కుట్టేయాలి కదా, చూడండి కరెక్ట్గా మీకు కావాల్సినంతనే ఉంది. చూడండి నాలుగున్నర వస్తుంది, రెండు పాయింట్ రెండే కదా మనకు కావాల్సింది, కరెక్ట్గా నాలుగున్నర ఉంది. ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి, ఖచ్చితంగా ఉండాలి ఖర్చులు, లేదంటే కనుక రౌండ్ తిరగదు. మనం కుట్టిన కుట్టుకి టచ్ కాకూడదు ఈ ఖర్చులు. ఇప్పుడు దీన్ని ఇలా తిరిగేసుకోవాలి. చూడండి, ఇలా ఈజీగా అయిపోయే పని. ఒక వన్ అవర్లో డిజైన్ బ్లౌజ్ కూడా కుట్టేయచ్చు. చాలా ఈజీ అండి ఇలా వర్క్ బ్లౌజులు కుట్టడము. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ కాదు కాబట్టి మనం అన్నీ కూడా డబల్ పాదంతోనే కుట్టేయచ్చు. ఇలాగా చూడండి, దీని మీద ఒక లైన్ కుట్టేసుకోవాలి, లేదు అంటే కనుక ఉబ్బెత్తుగా ఉంటుంది. అలా ఉండకూడదు అంటే ఇలా పైన స్టిచ్చింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి చుట్టూరా మనము జాయింట్ చేసుకోవాలి లైనింగ్ని. తర్వాత నడుము వైపు కుట్టు కుట్టుకోవాలి. ఇలా అనుకుంటూ ఒక స్టిచ్చింగ్ వేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. చివరన వేసుకోవాలి కుట్టు. చూడండి ఇలాగా అడుగును కుట్టేటప్పుడు నీట్గా అనుకొని కుట్టండి, కొంచెం స్లో అయినా పర్లేదు, ఎందుకంటే మనం హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక పది నిమిషాలు హెమ్మింగ్ టైం మనకు ఇక్కడ రెండు నిమిషాల్లోనే కుట్టడం అయిపోతుంది. ఇలా నడుము వైపు రౌండ్ వైపు కుట్టడం అయిన తర్వాత సైడ్స్ జాయింట్ చేసుకోవాలి. సైడ్స్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా సీదా మీద జాయింట్ చేసుకోండి.
ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. అదే లైనింగ్ వైపు జాయింట్ చేసుకుంటే ఈ క్లాత్ జరగక ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని లైనింగ్ అడుగున ఉండాలి, మెయిన్ క్లాత్ పైన ఉండాలన్నమాట. నైస్గా ఉండడం వల్ల మనము లైనింగ్ అడుగున పెట్టేసి ఇలా కుట్టడం వల్ల నీట్గా ఉంటుంది. ఒకవేళ మీరు అడుగున మెయిన్ క్లాత్ పెట్టి కుట్టారంటే సరిగ్గా జరగదు పీసు. అందుకని ఇలా కుట్టితే కరెక్ట్గా వస్తుంది. ఇంతేనండి. ఇప్పుడు బ్యాక్ టక్స్ ఎలా పెట్టుకోవాలనేది చెప్తున్నాను. ఈ సైడ్స్ అంతా కట్ చేసుకోవాలి. సైడ్స్ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఎక్కువ ఎక్కడ కూడా కొంచెం కూడా వదలకుండా, ఒక్క పాయింట్ కూడా వదలకుండా లైనింగ్ ఎలా ఉంటే అలాగా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇటు సైడ్ కూడా మిగిలిన క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఉంచి మనము అలాగే సైడ్స్ జాయింట్ చేయడము, హ్యాండ్స్ జాయింట్ చేయడము చేసామంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉన్నందువల్ల తక్కువ ఉన్నది జారిపోతుంది అనమాట. అందుకని నీట్గా సైడ్స్ అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ టక్స్ పెట్టుకుంటున్నాను చూడండి. షోల్డర్కి మధ్యలో అంటే షోల్డర్కి మధ్య భాగంలోనైనా పట్టుకొని పెట్టొచ్చు, లేదు ఇలా కరెక్ట్ నడుం పాయింట్ మధ్యలో నడుం దగ్గర మధ్యలో ఒక పాయింట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇలాగైనా పెట్టుకోవచ్చు. మీరు ఏ విధంగా పెట్టినా సరే ఒకదానికొకటి మ్యాచ్ అవుతాయి చూడండి. కరెక్ట్గా ఒక చోటుకు ఉన్నాయన్నమాట. నేను ఎక్కడ కూడా గుర్తులు కూడా పెట్టలేదండి, మామూలుగానే కుట్టేశాను మీ ఎదురుగానే. ఇలా కరెక్ట్గా రావాలన్నమాట మనకు. ఇదేనండి blouse cutting అలాగే బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్. మీకు నచ్చుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.